అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-nine. ఇక తప్పక షాప్కి కూడా టైం అవుతూ ఉండటంతో లేచి కూర్చున్నాడు ఈశ్వర్. కాత్యాయని వైపు పరిశీలనగా చూశాడు. ఏంటి కాత్యాయని, ఏమైంది? బాగా నీరసంగా కనిపిస్తున్నా, ఒంట్లో బానే ఉందా అని అడిగాడు ఈశ్వర్. ఎలాంటి సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు తనకి. ఏమైంది అని అడుగుతూ మెల్లగా తన నడుము చుట్టూ చేయి వేశాడు ఈశ్వర్. వెంటనే ఈశ్వర్ నుంచి దూరం జరిగి, అత్తమ్మ గారు పిలుస్తున్నారు, నేను నేను వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాత్యాయని. ఇదొకరిది దగ్గరకు వస్తే ముడుచుకుపోయి వెళ్ళిపోతుంది, పెళ్లి చేసుకున్న సుఖం లేకుండా పోయింది అని అనుకుంటూ తన మొబైల్ ఓపెన్ చేశాడు. అప్పటికే గౌరీ నుంచి మెసేజ్ వచ్చి ఉండటంతో గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేశాడు ఈశ్వర్. గౌరీ నుంచి ఎలాంటి రిప్లై లేకపోవడంతో ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. కిచెన్లోకి వచ్చిన కాత్యాయని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎందుకో ఈశ్వర్ తనతో ప్రవర్తి ప్రవర్తించే తీరు, రాత్రులు తనతో చేసే పనులు ఏవీ కూడా తనకి నచ్చడం లేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకుని ఏడుస్తూ టిఫిన్ చేయడం మొదలుపెట్టింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన ఈశ్వర్ మళ్ళీ ఫోన్ చూశాడు, గౌరీ నుంచి ఏమైనా మెసేజ్ వచ్చిందేమో అని. ఏం చేస్తున్నారు అని మెసేజ్ ఉండటం చూసి నవ్వుతూ నీకోసమే ఆలోచిస్తున్నా అని మెసేజ్ చేశాడు. ఎరా, దానికోసం ఆలోచించేనా ఇలా కాత్యాయనితో బిహేవ్ చేస్తున్నా, అంట్లగాడిద సచ్చినోడా. వెంటనే మళ్ళీ రిప్లై, అయితే మీట్ అవుదామా ఈరోజు అని అడిగింది గౌరీ. ఎక్కడ మీట్ అవుదాం, ఏమైనా పని ఉందా అడిగాడు ఈశ్వర్. హా ఉంది, చాలా పనులున్నాయి, నీతో మాట్లాడాలి అంది గౌరీ. కాల్ చేయనా ఒకసారి? హా చేయండి. వెంటనే కాల్ చేశాడు Eshwar. Hello, good morning Eshwar గారు. వెరీ గుడ్ మార్నింగ్ గౌరీ గారు, ఏం చేస్తున్నారు? రెడీ అవుతున్నా. ఎక్కడికైనా వెళ్దాం ఇంతకీ అడిగాడు ఈశ్వర్. ఎక్కడికైనా బయటికి అలా ఈవినింగ్ వరకు అని చెప్పింది గౌరీ. అయితే ఒక గంటలో నీ ముందుంటా అని చెప్పి కాల్ కట్ చేశాడు ఈశ్వర్. ఇక్కడ కిచెన్లో ఉన్న కాత్యాయనికి ఎందుకో చాలా చిరాకుగా అనిపించింది. నా వల్ల కావడం లేదు, ఆయన్ని బయటకు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళమని చెప్తాను అనుకుంది కాత్యాయని మనసులో. టిఫిన్ కంప్లీట్ అయ్యాక ఈశ్వర్ కోసం రూమ్లోకి వెళ్ళింది. భయంగా ఉన్నా కూడా ధైర్యం చేసి వెళ్ళింది ఈశ్వర్ దగ్గరికి. ఏవండి అని పిలిచింది కాత్యాయని అద్దం ముందు రెడీ అయ్యి తల దువ్వుకుంటూ ఉన్న ఈశ్వర్ని చూసి. అద్దంలో నుంచే కాత్యాయనిని చూస్తూ, ఏంటో చెప్పు.
అది అది ఎందుకో చాలా చిరాకుగా ఉందండి ఇంట్లో, అలా బయటికి తీసుకుని వెళ్తారా ఈవినింగ్కి అని అడిగింది కాత్యాయని. ఏంటి బయటికా? ఓకే అని అందామనుకున్నాడు. కానీ సడన్గా గౌరీతో బయటికి వెళ్ళే ప్రోగ్రాం గుర్తురాగానే, నాకేం పని పాట లేదనుకుంటున్నావా నిన్ను తీసుకుని ఊరంతా తిప్పడానికి? అయినా ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొని ఉండడానికి కూడా చిరాకులు పరాకులు వస్తాయా నీకు అని కోపంగా అడిగేసి అక్కడి నుంచి పక్కకి వెళ్ళాడు. అంటే బయటవతలికి తన పర్స్ కోసం. నేనేం మిమ్మల్ని రోజూ అడగడం లేదు కదండి, ఈరోజే అడిగాను, ప్లీజ్ అండి ఒప్పుకోండి అడిగింది కాత్యాయని. సరే నేను తీసుకొని ఊరేగుతాను, షాప్లో ఉన్న వెల్డింగ్ పనులన్నీ చూడు, అప్పుడు తీసుకొని వెళ్తాను. అయినా మొగుడు దగ్గరికి వస్తే అంత దూరం పోతావు కదా, ముందు మొగుడిని ఎలా సుఖపెట్టాలో తెలుసుకో, అప్పుడు నేనే తీసుకొని నిన్ను ఊరంతా తిప్పుతాను అని చెప్పి పర్స్ లోపల పెట్టుకొని బీరువాలో ఉన్న సెంట్ తీసి కొట్టుకుని బయటికి వెళ్ళాడు. రోజు షాప్కి వెళ్లే ముందు ఇలా సెంట్ కొట్టుకోరు కదా, ఈరోజు ఏంటి కొత్తగా అడిగింది కాత్యాయని. ఏంటే నాకే ఎదురు తిరుగుతూ ఉన్నావా అడిగాడు కాత్యాయని మీద చెయ్యెత్తి. ఇప్పుడు నేనేమన్నానండి అడిగింది కాత్యాయని. నువ్వేమనవే ఛీ అనేసి అక్కడి నుంచి బయటికి వచ్చేసరికి శైలజ గారు తన భర్తకి వడ్డిస్తూ ఉండడంతో, అమ్మా నేను షాప్కి వెళ్తున్నాను, మధ్యాహ్నం భోజనానికి రాను, సాయంత్రం వస్తాను అని చెప్పాడు ఈశ్వర్. రే నాన్న కొంచెం తినేసి వెళ్ళరా అంది శైలజ గారు. వద్దమ్మా, తినాలి అన్న ఆశ చచ్చిపోయింది నీ కోడలి వల్ల అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఈశ్వర్. శైలజ గారు కోపంగా చూస్తూ, మీరు తిని మీ డ్యూటీకి తగలాడతారా అడిగింది శైలజ గారు. ఏంటే ప్రశాంతంగా కూడా తిననివ్వవా నన్ను అడిగారు ఆయన చిరాకుగా. ఏంటి నోరు లేస్తుంది హా అడిగింది శైలజ గారు. ఏం లేదులేవే అని చెప్పి ఆయన తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక భర్త ఎప్పుడెప్పుడు వెళ్తాడా అని చూసిన శైలజ గారు భర్త వెళ్ళగానే కాత్యాయని మీద నోరేసుకొని పడిపోవడం మొదలుపెట్టింది. ఎక్కడి నుంచి వచ్చిందో మా ఐదారు సంత మా ఐదారు సంత, కనీసం నా కొడుకుని తిననివ్వకుండా వాడి నోటి దగ్గర కూర లాగేసుకున్నావు కదే ముదరష్టపుదాన అని కాత్యాయనిని తిడుతూ ఉంది. మెడిసిన్ ప్రభావంతో బాగా ఆకలిగా ఉండడంతో టిఫిన్ ప్లేట్లో పెట్టుకుంది కాత్యాయని. బాగా తింతల్లి, కడుపు నిండా మెక్కి తిను, నా కొడుకు వాటా కూడా నువ్వే తిని హాయిగా తిని తగలడు. మొగుడు తినకుండా వెళ్ళిపోయాడు అన్న బాధ కూడా లేదు, ముద్ద నోట్లోకి ఎలా దిగుతుందో మహాతల్లికి అంది శైలజ గారు. నోట్లో పెట్టుకున్న ముద్ద కూడా సహించలేదు తనకి. వెంటనే ఆ ముద్ద అక్కడే ప్లేట్లో పెట్టేసి ప్లేట్ తీసుకుని వెళ్ళి సింక్లో పడేసింది. మూత తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శైలజ గారు. ఇక్కడ ఈశ్వర్ దగ్గర ఏమైందో చూద్దాం. గౌరీ చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు ఈశ్వర్.
ఈశ్వర్ వెళ్ళిన ఒక పావు గంటకి అక్కడికి వచ్చింది గౌరీ. ఇంత లేటా అడిగాడు ఈశ్వర్. ఆడవాళ్ళం కదా సార్, ఆ మాత్రం లేట్ అవుతుంది, తప్పదు, భరించాలి అని నవ్వుతూ చెప్పి ఈశ్వర్ వెనక సీట్లో కూర్చొని ఈశ్వర్ భుజం మీద చేయి వేసింది. ఈశ్వర్ తల సైడ్కి తిప్పి తన భుజం వైపు చూశాడు. అందంగా మెరిసిపోతున్న గౌరీ చేతి వేళ్ళు కనిపించేసరికి నవ్వుకుంటూ బైక్ స్టార్ట్ చేసి ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు ఈశ్వర్. ఎటైనా లాంగ్ డ్రైవ్కి వెళ్దాం, సాయంత్రం వరకు బండి మీద ఫుల్గా తిరుగుదాం అంది గౌరీ. అవును, ఇంతకీ టిఫిన్ ఏమైనా తిన్నావా అడిగాడు ఈశ్వర్ డ్రైవ్ చేస్తూనే. నేను మీట్ అవ్వాలి అన్న తొందరలో తినలేదు ఈశ్వర్, ఎక్కడైనా సైడ్కి ఆపు తిందాం. ఇంతకీ నువ్వు తిన్నావా? నేను కూడా తినలేదు, నిన్ను చూడాలి అన్న ఆత్రంలో అని అన్నాడు ఈశ్వర్ బైక్ మిర్రర్లో నుంచి గౌరీని చూస్తూ. గౌరీ నవ్వు ఆపుకుంటూ, అయ్యో ఎందుకు సార్ అంత ఆత్రం అని అడిగింది. అంతేలేండి అన్నాడు ఈశ్వర్. ఏ మీ ఆవిడ టిఫిన్ తిను అని చెప్పలేదా అడిగింది గౌరీ. దాని పేరు అవసరమా, హ్యాపీగా ఉన్న మూడ్ని స్పాయిల్ చేయకు గౌరీ అని కొంచెం సీరియస్గా చెప్పాడు ఈశ్వర్. ఓకే ఓకే, నేనేం అనడం లేదులే, అయినా తనేం భార్యరా బాబు, కనీసం భర్త బేసిక్ నీడ్స్ కూడా చూసుకునే పని లేదా తనకి? నువ్వు వచ్చేసావు కదా, ఇప్పుడు ఏం చేస్తుంది అంట, ఖాళీయే కదా, నీ అవసరాలన్నీ చూసుకోవాలి కదా అంది గౌరీ. నిజంగా దాన్ని చేసుకొని తప్పు చేశాను అనిపిస్తుంది, దాన్ని బదులు నిన్ను చేసుకుని ఉంటే నా లైఫ్ ఎంత హ్యాపీగా ఉండేదో అన్నాడు ఈశ్వర్. ఇప్పటికీ మించిపోయిందేం లేదు, నీ పెళ్ళాన్ని మీ ఇంట్లో నుంచి తరిమే, అప్పుడు ఎంచక్కా మనం పెళ్లి చేసుకోవచ్చు అనింది గౌరీ ఈశ్వర్ని వెనక నుంచి హత్తుకుంటూ. పాప టచ్కి బాబు ఎక్కడికో వెళ్ళిపోయాడు. అలా ఈవినింగ్ వరకు చెట్టా పట్టాలేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు ఈశ్వర్. ఈవినింగ్కి గౌరీని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి, ఏమైనా డబ్బులు కావాలా అడిగాడు ఈశ్వర్. హా, ఒక పదిహేను వేలు కావాలి, చెల్లి ఫీజు కట్టాలి అంది గౌరీ. సరే ఇస్తాను అని చెప్పి తన పర్స్ తీసి ఐదు వేలు ఇచ్చాడు. ఇప్పటికీ నా దగ్గర ఇదే ఉంది, పదివేలు రేపు ఉదయం ఇస్తాను సరేనా అడిగాడు ఈశ్వర్. సరే బాయ్ అని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది గౌరీ. ఇంట్లోకి వచ్చిన గౌరీని తన తల్లి ఆపేస్తూ, గౌరీ నువ్వు చేస్తుందేదో గొప్ప పని అని నువ్వు అనుకుంటున్నావు, అక్కడ అవతల ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటున్నావు, ఇది తప్పమ్మా అన్నారు ఆవిడ. అమ్మా, దీనికంటే నీ దగ్గర ఏమైనా బెటర్ ఆప్షన్ ఉందా చెప్పు. పది మందితో పడుకోవడం కంటే ఒకటితో పడుకోవడం బెటర్ అమ్మా. నేను ఎప్పుడో చచ్చిపోతును, కానీ నువ్వు చెల్లి అనాథలు అయిపోతున్నారు అని ఆగుతున్నాను. నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది, కనీసం దాని జీవితమైనా బాగుండాలి అని ఆశిస్తున్నాను.
నాకు తెలుసు ఈశ్వర్కి పెళ్ళయింది అని, కానీ అతని సంస్కారం ఏమైంది? కట్టుకున్న భార్య ఇంట్లో ఉన్నప్పుడు నా వైపు ఎందుకు చూడడం? ఏం చేస్తుంది? తప్పు అని నేను అనుకోవడం లేదు, అలాగని నేను కరెక్ట్ చేస్తున్నాను అని కూడా నేను చెప్పడం లేదు. కానీ నా స్థితి ఇది. ఎక్కడికి వెళ్ళినా జాబ్ లేదు, నీకు చూస్తే ఆరోగ్యం బాలేదు, చెల్లి చూస్తే చిన్నది, నాన్న చూస్తే తాగుబోతు. ఇక నేనేం చేయాలి? నా దగ్గర ఇది తప్ప వేరే మార్గం లేదమ్మా. కనీసం ఇలా అయినా మీ అవసరాలు, ఇంట్లో అవసరాలు తీరుస్తున్నాను, అందుకు ఆనందించు అని చెప్పి ఆ ఐదు వేలు తన తల్లి చేతిలో పెట్టి వాష్రూంలోకి వెళ్ళిపోయింది గౌరీ. డోర్ లాక్ చేసుకుని తన వంటి మీద ఉన్న చున్నీ తీసి పక్కనే ఉన్న హ్యాంగర్కి వేసి తన బాధ పోయేలా గట్టిగా ఏడుస్తూ ఉంది గౌరీ. నాకు తెలుసు కాత్యాయని, నేను చేస్తుంది అన్యాయమే అని, కానీ నేనేం చేయలేను. నన్ను క్షమించు. నీ జీవితం బాగుండాలి అని కోరుకుంటాను, కానీ నా దగ్గర అయితే ఇది తప్ప వేరే మార్గం లేదు. అలా చేసేశాడు మా నాన్న, నన్ను క్షమించు. నీకు అక్కలాంటి దాన్ని, నీ కాపురాన్ని నేనే నాశనం చేస్తున్నాను, నన్ను క్షమించమ్మా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంది గౌరీ తన బాధ మొత్తం పోయేలాగా. ఇక్కడ ఇంటికి వచ్చిన ఈశ్వర్ని చూసి శైలజ గారు, ఈశ్వర్ వచ్చేసావా నాన్న? మధ్యాహ్నం కూడా రాలేదు నువ్వు. అయినా నీ పెళ్ళాం మీద కోపం ఉంటే దాన్ని అన్నం మీద చూపించొచ్చా అని అడిగింది శైలజ గారు. అలా ఏం లేదమ్మా, నేను ముందే చెప్పాను కదా బయటికి వెళ్తున్నాను రాలేను అని భోజనానికి, అందుకే బయట తినేశాను అన్నాడు ఈశ్వర్. సరేలే నాన్న, ఎక్కడో దగ్గర తిన్నావు కదా, అది చాలు నాకు అంది శైలజ గారు. ఇంతకీ అదెక్కడా అడిగాడు ఈశ్వర్ చుట్టూ చూస్తూ. ఇప్పటి వరకు పడుకుంది, ఇక సంధ్యవేళ అయ్యింది లేకమ్మా అంటే లేచింది, ఇప్పుడే టీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్ళింది అంది శైలజ గారు. దీనికి బాగా తిని పడుకోవడం అలవాటైపోయింది అనుకుని, సరే నేను స్నానం చేసి వస్తాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు ఈశ్వర్. శైలజ గారు కిచెన్లోకి వెళ్ళి, నా కొడుకు వచ్చాడు, వాడికి కూడా టీ పెట్టు అంది శైలజ గారు. అలాగే అత్తమ్మ గారు అని నీరసంగా చెప్పింది కాత్యాయని. పొద్దున్నుంచి ఏమీ తినలేదు తను. పోనీ తిందాము అని కూర్చున్నా కూడా శైలజ గారి దెప్పి పొడుపు మాటలు భరించలేక పెట్టుకున్న కొంచెం సింక్లో పడేసింది. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ చాలా నీరసంగా ఉన్నా కూడా టీ పెట్టు, అది చెయ్యి ఇది చెయ్యి అని శైలజ గారు ఏదో ఒక పని చెప్తూనే ఉంది. చెయ్యను అని మళ్ళీ ఆమెతో మాటలు పడటం ఎందుకు అని ఓపిక ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి మెల్లగా చేసుకుంటూ పోతుంది కాత్యాయని.
అత్తమ్మ గారు టీ తీసుకోండి అని చెప్పి టీ గ్లాస్ ఆవిడ చేతికి ఇచ్చింది కాత్యాయని. నా కొడుక్కి కూడా ఇవ్వు అని చెప్పింది ఆవిడ. సరే అత్తమ్మ గారు అని చెప్పి ఇంకో గ్లాస్ టీ పట్టుకొని ఈశ్వర్ దగ్గరికి వెళ్ళింది. ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు ఈశ్వర్. అది కాదండి, రేపటికల్లా పని అయిపోతుంది, మీరు రేపు మధ్యాహ్నం వచ్చి మీ బండి తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అవతలి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు ఈశ్వర్. టీ గ్లాస్ పట్టుకుని ఈశ్వర్ ముందుకు వెళ్ళి తీసుకోండి అని చెప్పి టీ గ్లాస్ ఈశ్వర్ చేతికి అందించింది. అక్కడ పెట్టు, నేను తీసుకుంటా అని సైగ చేసి చెప్పాడు ఈశ్వర్. అలాగే అండి అని చెప్పి గ్లాస్ అక్కడ పెట్టి, పొద్దున్నుంచి ఈశ్వర్ కూడా ఏమీ తినలేదు అన్న భ్రమలో అతని కోసం టిఫిన్ చేయడం కోసం బయటికి వచ్చింది కాత్యాయని. ఓపిక లేకపోయినా కూడా బయటికి వచ్చిన కాత్యాయనిని చూసి వాడికి ఏదైనా వండి పెట్టు అంది శైలజ గారు. అలాగే అత్తమ్మ గారు అని చెప్పి ఉల్లిపాయ ఉండడంతో పకోడీలు వేయడం మొదలుపెట్టింది. ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ టీ తాగేసి హాల్లోకి వచ్చాడు ఈశ్వర్. కాత్యాయని పకోడీ ప్లేట్ తీసుకువచ్చి ఇద్దరి చేతికి ఇచ్చింది. కనీసం తను తిన్నాదా లేదా, తనకు ఉన్నాయా లేదా అన్న పట్టింపు కూడా లేకుండా ఇద్దరూ శుభ్రంగా తినేశారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్ బాయ్.